ముగ్గులు వేసేటప్పుడు ఈ తప్పులు మాత్రం అస్సలు చేయకండి. మన హిందూ ధర్మంలో ప్రతి ఒక్కరి ఇంటి ముందు ఖచ్చితంగా ముగ్గు ఉండాల్సిందే. అయితే స్త్రీలు ముగ్గులు వేసేటప్పుడు ఖచ్చితంగా కొన్ని నియమాలను పాటించాలి. అప్పుడే మీరు వేసిన ముగ్గుకి మంచి ప్రయోజనాన్ని పొందగలుగుతారు. ముగ్గులు వేయడం వెనుక ఎన్నో ఆధ్యాత్మిక రహస్యాలు దాగున్నాయి. మన పూర్వీకుల నుంచి వస్తున్న ఆచారాలలో ఏ ఒక్కటి మూఢనమ్మకం కాదు. ప్రతి ఆచారం వెనుక ఒక అంతరార్థం ఖచ్చితంగా ఉంటుంది. అయితే మన ఇంటి ముందు వేసే ఒక చిన్న ముగ్గు వల్ల మనకు ఎన్నో లాభాలు కలుగుతాయని వేద పండితులు చెప్తున్నారు. కొన్ని జాగ్రత్తలను పాటిస్తూ మీ ఇంటి ముందు ముగ్గు వేస్తే చాలు, మీ ఇంట్లోకి అష్టలక్ష్ములు అడుగు పెడతారని పండితులు చెప్తున్నారు. ఇంట్లో ఉన్న లక్ష్మీదేవి బయటకు వెళ్లకుండా ఉండాలంటే మన ఇంటి ముందు ఖచ్చితంగా ముగ్గు వేయాలి. సంపదకు దేవత అయిన లక్ష్మీదేవిని ఇంటికి ఆహ్వానించేటప్పుడు ఇల్లు శుభ్రంగా ఉండేలా చూసుకోవాలి. మీ ఇంటి ముందుకు లక్ష్మీదేవి రావాలంటే ఖచ్చితంగా ఇంటి ముందు ముగ్గు ఉండాల్సిందే. ఏ ఇంటి ముందు అయితే నిండుగా ముగ్గులు వేసి ఉంటుందో ఆ ఇంట్లోకి ఖచ్చితంగా లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. మీ ఇళ్లల్లోకి దేవతలను స్వాగతించాలంటే అతి సులువైన మార్గం ఇంటి ముందు ముగ్గులు వేయడమే. లక్ష్మీదేవికి చాలా ఇష్టమట. కాబట్టి ఏ ఇంట్లో అయితే నిత్యం ముగ్గులు వేస్తారో ఆ ఇంటిని విడిచి లక్ష్మీదేవి బయటకు వెళ్ళదు. మనం వేసే ఈ ముగ్గులు ఇంట్లోకి దైవశక్తులను ఆకర్షిస్తుంది. ఇంటి గడప ముందు వేసే ముగ్గులు చుట్టూ నాలుగు ప్రక్కల ఖచ్చితంగా రెండు అడ్డగీతలు గీయాలి. ముగ్గుకు అడ్డగీతలు గీయకపోతే ముగ్గు వేసిన ఫలితం ఉండదు. చాలామంది ముగ్గుల చుట్టూ రెండు అడ్డగీతలే గీస్తారు. కానీ అలా చేయకూడదు. ముగ్గు చుట్టూ నాలుగు వైపులా ఖచ్చితంగా నాలుగు గీతలు ఉండాలి. రోజు వేసే ముగ్గులు మాత్రం 5 చుక్కల ముగ్గులు కానీ 7 చుక్కల ముగ్గు కానీ వేస్తే మంచిది. శుక్రవారం మాత్రం ఇంటి ముందు పెద్ద ముగ్గు వేసి అందులో గులాబీ రేకులు వేయాలి. ఉదయాన్నే ఇంటి ముందు కల్లాపి చల్లుకొని స్త్రీలు ముగ్గు వేస్తే ఆ ఇంట్లో ఎల్లప్పుడూ లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. కానీ నేటి తరంలో అందరూ పట్టణాల్లో ఉండడం వలన ఎవరూ కల్లాపి చల్లుకోవడానికి వీలు కుదరదు. అలా కుదరని వారు కనీసం ఇంటి ముందు పసుపు నీళ్ళతో శుభ్రం చేసుకొని బియ్యం పిండితోనే ముగ్గు వేయాలి. కానీ నేటి తరంలో చాలామంది బియ్యం పిండితో ముగ్గులు వేయట్లేదు. మీ ఇంటి ముందు బియ్యం పిండితో ముగ్గు వేసి చూడండి, మీ ఇల్లంతా దేవతలు తిరుగుతూ ఉంటారు. దేవతలు ఉన్న ఇంట్లో ఏ సమస్యలు లేకుండా సుఖ సంతోషాలతో జీవిస్తారు. బియ్యం పిండితో ముగ్గులు వేస్తేనే మీ ఇంట్లో లక్ష్మి నిలుస్తుంది. అలాగే చాలామంది ముగ్గులు వేసేటప్పుడు కేవలం ముగ్గు పిండితోనే ముగ్గులు గీస్తారు. కానీ అలా వేయకూడదు. కొంచెం బియ్యం పిండిని కలిపి ముగ్గు వేయాలి. అయితే ఈ రోజుల్లో చాలామంది ఉదయం ముగ్గులు వేయలేక రాత్రి సమయంలో ముగ్గులు వేస్తున్నారు. కానీ జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఇది చాలా పెద్ద తప్పు. రాత్రి సమయంలో ఎట్టి పరిస్థితుల్లోనూ ఇంటి ముందు ముగ్గులు వేయకూడదు. ఎందుకంటే రాత్రి సమయంలో వేసే ముగ్గులు దుష్టశక్తులను ఆహ్వానిస్తాయట.
కాబట్టి ఉదయం పూట ముగ్గులు వేయాలి. అయితే ఉదయం ముగ్గు వేసే వాళ్ళు కూడా సూర్యుడు వచ్చిన తర్వాత ముగ్గులు వేయకూడదు. సూర్యోదయం కాకముందే అంటే ఉదయం 5 గంటల నుండి 6 గంటల లోపు ఇంటి ముందు ముగ్గులు వేసేయాలని వేద పండితులు చెప్తున్నారు. ఏ ఇంటి ముందు అయితే ఉదయం 6 గంటల లోపు ముగ్గులు వేస్తారో ఆ ఇంట్లో ఎల్లప్పుడూ లక్ష్మీదేవి తిరుగుతూ ఉంటుందట. అయితే చాలామంది ఇంటి ముందు శుభ్రం చేసిన తరువాత తడిగా ఉన్నప్పుడు ముగ్గులు వెయ్యరు. కానీ ఇలా అస్సలు చేయకూడదు. తడి నేలపైనే ముగ్గులు వేయాలి. పొడిబారిన నేలపై వేస్తే ఇంట్లో కలహాలు ఏర్పడతాయని పండితులు చెప్తున్నారు. ఇంటి ముందు ముగ్గు వేయకుండా ఇంట్లో పూజ చేస్తే మాత్రం దానికి ఎటువంటి ఫలితం ఉండదు. ఇంటి ముందు ముగ్గు ఉంటేనే మీరు చేసే పూజలకు పుణ్య ఫలితం దక్కుతుంది. అయితే ఈ రోజుల్లో చాలామంది రోజు ముగ్గులు వేయలేక ముగ్గులను పెయింటింగ్ వేస్తున్నారు. దానికి ప్రయోజనం ఉండదని గుర్తుంచుకోండి. ఇంటి గడప ముందు వేస్తే ఇంట్లోనికి దుష్టశక్తులను రాకుండా నిరోధిస్తాయి. ఇంట్లో ఉన్న లక్ష్మీదేవి బయటకు వెళ్లకుండా కాపాడుతాయి. సోమవారం ముగ్గు వేసేటప్పుడు మీరు వేసే ముగ్గులు 5 పుష్పాలు ఉండేలా చూసుకోండి. ఇలా ఉన్న ముగ్గు చాలా మంచి ఫలితాన్ని ఇస్తుంది. ఇంటి ముందు వేసే ముగ్గు వల్ల ఇంట్లో ఉన్న వాస్తు దోషాలన్నీ తొలగిపోతాయి. దీంతో మీ ఇంట్లో సిరి సంపదలు వస్తాయి. అలాగే ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు చాలామంది పూజ గది ముందు ముగ్గులు వేయరు. కానీ ఇది చాలా తప్పు. పూజ ప్రారంభించే ముందు ఖచ్చితంగా మీ పూజ గది ముందు ముగ్గు వేసి పూజ ప్రారంభించాలి. అప్పుడే మీరు చేసే పూజకు పుణ్య ఫలితం దక్కుతుంది. అలాగే ప్రతి శుక్రవారం రోజున ఇంటి గుమ్మానికి పసుపు కుంకుమలను బొట్టు పెట్టి, పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టి బియ్యం పిండితో ముగ్గు వేస్తే ఎంతో పచ్చగా ఉంటుంది. పచ్చగా ఉన్న గుమ్మాన్ని చూసి వెంటనే మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగుపెడుతుంది. కాబట్టి ఈ నియమాల్ని ప్రతి మహిళ పాటిస్తే చాలా మంచిది. ముగ్గు మీద పసుపు కుంకుమలు వేస్తే తప్పకుండా కొన్ని జాగ్రత్తలు పాటించాలి. ఎందుకంటే మన హిందూ ధర్మంలో పసుపు కుంకుమలు అంటేనే లక్ష్మీదేవి స్వరూపాలు. కాబట్టి మనం పొరపాటున ముగ్గుపై ఉన్న పసుపు కుంకుమలు తొక్కితే మన ఇంట్లో ఉన్న లక్ష్మీదేవి బయటకు వెళ్ళిపోతుందని పండితులు అంటున్నారు. కాబట్టి ముగ్గు మీద పసుపు కుంకుమలు వేసేటప్పుడు తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. నక్షత్రం ఆకారంలో ఉండే ముగ్గులను ఇంటి ముందు అస్సలు వేయకూడదు. మనం వేసే చుక్కల ముగ్గు కూడా మనకు తెలియని ఎన్నో కోణాలు దాగి ఉన్నాయి. అందుకే ఏ ముగ్గులైనా సరే పొరపాటున కూడా తొక్కకూడదంటారు. అలాగే ఇంట్లో తులసి మొక్క ఉంటే తులసి మొక్క ముందు అష్టదళ ముగ్గు వేసి ఒక నెయ్యి దీపం వెలిగించి తులసికి నమస్కరిస్తే చాలు, కోటి జన్మల పుణ్యఫలం లభిస్తుంది. అష్టదళ ముగ్గు అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమట.
కనుక ఇంటి ముందు ముగ్గులు వేస్తే మాత్రం మీ ఇల్లు వదిలి లక్ష్మీదేవి ఎక్కడికి వెళ్ళదు. మరీ ముఖ్యంగా స్త్రీలు దేవాలయం దగ్గర ముగ్గులు పెడితే ఆ స్త్రీకి సుమంగళి ప్రాప్తి వరిస్తుంది. గడపకు పసుపు రాస్తే ఆడపిల్లలకు ఆలస్యం కాకుండా పెళ్ళిళ్ళు జరుగుతాయి. సమయానికి పెళ్లి జరగడమే కాక మంచి వరుడు కూడా వస్తాడు. గడపకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టే గృహిణిని తన భర్త ఎన్నడూ కష్టపెట్టడు. ఇలాంటి ఇళ్లలో ఆదాయం బాగుంటుంది. అలాగే చాలామంది పండుగ రోజుల్లో ఇంటి ముందు పెద్ద పెద్ద ముగ్గులు వేస్తూ ఉంటారు. పండుగ వచ్చింది కదా అని నడవడానికి చోటు లేకుండా వాకిలంతా ముగ్గులు పెట్టకూడదు. ఇంటి ముందు ముగ్గు వేస్తే మీ ఇంట్లోకి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. ముగ్గులు ఒకప్పుడు సూచకాలుగా పనిచేసేవి. పూర్వం రోజుల్లో సాధువులు, బ్రహ్మచారులు ఇల్లు తిరిగి భిక్షం అడిగేవారు. ఏ ఇంటి ముందు అయినా ముగ్గు లేదంటే ఆ ఇంటికి వెళ్ళేవారు కాదు. ముగ్గు లేదంటే అక్కడ అశుభం జరిగిందని గుర్తు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.